ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistham ఉపశమ ప్రకరణము 365వ భాగం. శ్రీహరి గాదికి ఉపదేశం చేస్తూ ఉన్నారు. గాధి, సంసారం అనే మాయని నువ్వు తక్కువగా అంచనా వేస్తున్నావేమో. అసలు మాయ అంటే ఏమనుకుంటున్నావు? మాయా, ఇక్కడ మాయా స్వరూపాన్ని కొంత వివరిస్తున్నారు శ్రీహరి గాదికి అన్నమాట. మాయా సత్వ రజస్తమో గుణాలుగా కలది, స్వరూపంగా ఉంటుంది. మాయా స్వరూపం ఏమిటి అంటే సత్వం రజస్తమో మూడు గుణాల యొక్క కలయికే, ఆ మూడు గుణాల యొక్క స్వరూపమే మాయా. ఆ మాయ నా యొక్క క్రియాశక్తి, నా దగ్గర ఒక పవర్ ఉంది, ఆ పవరు శక్తి, ఆ శక్తే మాయ. పరమాత్మ యొక్క క్రియాశక్తే మాయ అన్నమాట. అటువంటి మాయ నాకంటే భిన్నము కాదు, అభిన్నము కాదు. అది సత్తు కాదు, అసత్తు కాదు. అంటే ఏంటి? సత్ అంటే ఎల్లప్పుడూ ఉండడం, అసత్ అంటే అసలు లేకపోవడం. అది ఎల్లప్పుడూ ఉండదు, అసలు లేకుండానూ ఉండదు. కాబట్టి ఇది సత్తు కాదు, అసత్తు కాదు. మామూలుగా ఆధ్యాత్మికంలో సత్తు అసత్తు కాని దాన్ని, అంటే ఒకప్పుడు ఉండి మరొకప్పుడు లేనిది, దీన్ని ఏమంటారంటే మిథ్య అంటారన్నమాట. ఆ మిథ్యని అనిర్వచనీయం అని వదిలేస్తారన్నమాట, దీనికి నిర్వచనం లేదు అన్నట్టుగా. కాబట్టి ఈ మాయాశక్తి నా చైతన్యం యొక్క ప్రభావంతో ఈ జగత్తునంతా ఉత్పత్తి చేస్తూ ఉంది. సర్వ వ్యవహారాలను నడిపేది ఈ మాయే. ఈ కనిపించేటువంటి సర్వనామ రూపాలన్నీ కూడాను మాయ యొక్క కార్యాలే, మాయ నుంచి పుట్టినవే. ప్రపంచమంతా, ఈ సృష్టి అంతా, ఈ నామరూపాలంతా మాయ నుంచి ఉద్భవించినవే. ఈ మాయాశక్తి ఎంత గొప్పదో తెలుసా? ఇది ఉన్నదాన్ని లేనిగా, సత్తును అసత్తుగాను, అసత్తును సత్తుగాను, చైతన్యాన్ని జడంగాను, జడాన్ని చైతన్యంగాను, సుఖాన్ని దుఃఖంగాను, దుఃఖాన్ని సుఖంగాను, ఇలా అనేక విధాల ఇంద్రజాలంలాగా ఇది ఉన్న వాటిని తారుమారు చేసి చూపడమే మాయ యొక్క లక్షణం.
ఇది ఒకటే ఒక మాట చెప్పేస్తారు, అఘటన ఘటనా పటీయసి. దీనికి అసాధ్యమైనది ఏది లేదు. చాలా దుస్సాధ్యమైనటువంటి వాటిని కూడా సాధ్యం చేయగలిగినటువంటి శక్తి మాయకున్నది గాది. ఈ మాయకు అంతం అనేది లేదు అని చెప్తూ, అయితే నీవు గనక ఆత్మచింతన చేస్తూ పోతే అది మెల్లగా క్షీణిస్తూ ఉంటుంది. నీవు ఆత్మస్వరూపాన్ని ఎంతెంతగా చింతన చేస్తూ పోతుంటే, ఆత్మచింతనలో ఎంతెంతగా నువ్వు లీనమైపోతూ ఉంటే నీ మీద మాయా ప్రభావం తగ్గిపోతూ ఉంటుంది. ఈ ప్రపంచం అంతా, ఈ సంసారం అంతా, ఈ మాయ అంతా మెల్లగా నశించాలంటే నీకున్న ఏకైక మార్గం ఏంటి? ఆత్మస్వరూపాన్ని చింతన చేయడమే, ఆత్మచింతనలో ఉండడమే, ఆత్మజ్ఞానాన్ని నీవు పొందడమే. ఇంతకన్నా నీకు వేరే మార్గం ఏది లేదు అంటూ మరొక విషయానికి వెళ్తున్నారు శ్రీహరి. ఎలా ఉండాలి, నువ్వు ఎలా చూడాలి ఈ ప్రపంచాన్ని అన్నదాన్ని మళ్ళీ చెప్తున్నారు శ్రీహరి. మాయ విషయం అయిపోయింది, ఇక ప్రపంచంలో నువ్వు ఎలా మెలగాలి అన్నది చెప్తున్నారు అన్నమాట. గాధి, ఎప్పుడు కూడా పదార్థ విభాగం చేయొద్దు. పదార్థ విభాగం చేస్తే అనర్థభావం వస్తుంది, అనర్థం కలుగుతుంది నీకు. ఏంది పదార్థ విభాగం అంటే ఏందో చూద్దాం. ఏంటి పదార్థ విభాగం అంటే? ఈడేడో జీవుడు, నేను జీవుణ్ణి, అక్కడెక్కడో ఈశ్వరుడు ఉన్నాడు, ఇదంతా జగత్తు, ఇది విభాగం చేయడం. ఇంకా ఈ జగత్తులో కూడా అది వేరు, ఇది వేరు, ఇది వేరు అని విభాగం చేయడం, ఇది పదార్థ విభాగం చేయడం. ఇది చెయ్యొద్దు అంటున్నాడు. నువ్వు కన్నా ఆ విధంగా జీవుడు వేరు, ఈశ్వరుడు వేరు, జగత్తు వేరు, అదేవిధంగా అది వేరు ఇది వేరు అనేటువంటి భావనగా నువ్వు చేసినట్లయితే నీకు అనర్థం సంభవిస్తుందయ్యా. అసలు విభాగమే అనర్థం అంటున్నాడు. డివిజన్ చేయడమే అనర్థం. డివిజన్ చేయబాకు, విభాగం చేయబాకు, ఆ విభాగాన్ని వదిలేయి. అసలు చెప్పాలంటే నీకు ఆ విభాగం పరిచ్ఛిన్న పదార్థాల మీద నీకు అహంభావన అంటే చిన్న అక్కడ ఇక్కడ ఇక్కడ ఉన్నట్టు ఇది నాది, ఇది నాది, ఇది నాది అనే భావన నువ్వు ఎప్పుడైతే పెరుగుతుందో, ఇది నాదితో మొదలై, ఇది నాదితో మొదలయ్యే అది నాది, ఇది నాది అనేటువంటి భావాలే నీకు బంధహేతువు. ఈ శరీరం నాది అనుకున్నావు అంటే నువ్వు బంధించబడిపోయావు. ఈ మనసు నాది అనుకుంటే బంధించబడ్డావు. ప్రాణం నాది అనుకుంటే బంధించబడ్డావు. ఈ కనిపించేటువంటి జగత్తులో ఈ పదార్థం నాది, ఇల్లు నాది, ఈ వాకిల్ నాది, ఈ పొలం నాది అని దేంతో దేంతో నీవు విభాగం చేస్తావో ఆ విభాగాలన్నీ నిన్ను బంధించి పారేస్తాయ్యా. కాబట్టి పరిచ్ఛిన్న పదార్థాల మీద అహంభావమే బంధానికి హేతువు. కాబట్టి అవిభాగంగా చూడడం నేర్చుకో. విభాగం వద్దు నీకు. అవిభాగంగా డివిజన్ లేకుండా ఉండేటట్టు నువ్వు అలవాటు చేసుకో చూడడం.
ఏం చెప్పాను విభాగం అంటే? ఆడొక ఈశ్వరుడు ఉన్నాడు, ఏడొక జీవుడు ఉన్నాడు, ఇదిగో ఇది ఒక దేహము, ఇది కనిపించేదంతా జగత్తు, ఇట్లాంటి విభాగాలు లేకుండా ఉండు. ఇప్పుడు నువ్వు ఎలా చూడాలి మరి? డివిజన్ లేకుండా అవిభాగంగా చూడు అంటే ఎట్టా చూస్తావు? ఈ మూడు జీవుడు, జగత్తు, ఈశ్వరుడు మూడున్నాడే, మూడు విడివిడిగా చూడొద్దు. ఆ మూడు కలిపి ఆత్మ చైతన్యంగా చూడు. మూడు ఒకటే ఆత్మ చైతన్యమైన భావంతో ఉండు. అప్పుడు అది అవిభాగం అవుతుంది. అవిభాగంగా చూడడం అంటే ఏంది? జీవుడు వేరు, ఈశ్వరుడు వేరు, జగత్తు వేరు అని చూడకు. జీవుడు, ఈశ్వరుడు, జగత్తు అన్నింటిలో ఉన్న చైతన్యం ఒకటే, ఒకే పరమాత్మ మూడింటిలోనూ వ్యాపించి ఉన్నాడని అవిభాగంగా చూడ్డాన్ని చూడు. ప్రస్తుతం నీ పరిస్థితి ఏంటో తెలుసా గాది? నీ లోపల వాసనలు ఇంకా ఉన్నాయి. ఆ వాసనలతో ఉన్నటువంటి మనసుతో నీవు పరితపిస్తున్నావు. ఎవరికైనా మనోవ్యాధి ఒకటి వచ్చింది, ఆ మనోవ్యాధి అప్పుడే వ్యాధి తగ్గినాక వాడి పరిస్థితి ఎలా ఉంటుందో, శేషించిన వ్యాధి గ్రస్తుడు ఎవరు ఎలా ఉంటాడో అలాగా స్వస్థత లేకుండా ఉన్నావు నువ్వు. కాబట్టి నువ్వు ప్రయత్నం చేయి. ప్రయత్నశీలుడు ప్రయత్నం చేయనటువంటి ప్రయత్నంశీలుడు కానివాడు ఎలా ఉంటాడో చెప్తున్నాడు ఇప్పుడు. ఇప్పుడు వర్షం వస్తోందట, జోరు వర్షం ఉన్నట్టుండి ఓ బండిలో వెళ్తున్నాడు ఒకడు, జోరు వర్షం వస్తుంది. ఇప్పుడు వాడు ఏం చేయాలా? జోరు వర్షంలో వర్షాన్ని తప్పించుకోవాలంటే బండిని అక్కడ ఆపేసి పక్కన చెట్టు కిందనో లేకపోతే ఏదో ఒక పక్కన ఇంటి యొక్క ఆ యొక్క వరండాలోనో పరిగెత్తాలి. లేదా గబగబా లోపల ఉన్నటువంటి ఆ బండిలో ఉన్నటువంటి అంబ్రెల్లా తీసి గబగబా ఓపెన్ చేయాలి. అలా కాకుండా లేదా ఎవరు అంబ్రెల్లాతో పోతున్నాడు ఇలా రావయ్యా అని చెప్పి కాస్త అడిగి ఆ అంబ్రెల్లా కిందకి వెళ్ళాలి. ఏదో ప్రయత్నం చేస్తేనే ఆ వర్షం నుంచి తప్పించుకుంటాడు. అలా కాకుండా ప్రయత్నశీలం కానివాడు వానలోంచి తప్పించుకోని విధంగా ఉపమానం చెప్పాడు ఇక్కడ. వీడు సర్వనాశనం అయిపోతాడు, ప్రయత్నం చెయ్యి అని ఇంకో ఉపమానం చెప్తున్నాడు. ఎత్తైన వ్యక్తి చెట్టును ఆక్రమించిన విధంగా, బాగా అందడం లేదు, సీతాఫలాలు ఉన్నాయి, బాగా పొడవుగా ఉన్నవాడు ఆ పైన కొమ్మను అలా పొట్టివానికి వీలు కాదు, పట్టుకుని వంచేసి ఆ ఫలాలన్నీ కోసుకుంటాడు. ఎత్తైన వ్యక్తి చెట్టును ఎలా ఆక్రమిస్తాడో అలాగా నీలో ఉన్నటువంటి అభిమానం ఉందే, దేహ నీ యొక్క అభిమానం అంటే ఏంది ఇక్కడ? ఈ దేహమే నేను, ఈ మనసే నేను, ఈ ప్రాణమే నేను అనేటువంటి అభిమానాలు ఉన్నాయి చూశారు. ఇది నాది, ఇది నేను అనేటువంటి అభిమానం ఉందే, అది నిన్ను అసక్తుణ్ణి చేసేస్తుంది.
నీవు ఎలాగ అశక్తుడు అయిపోతున్నావు నువ్వు. ఈ అశక్తుని పోగొట్టుకోవడం నీకు చేత కావటం లేదు. ఎందుకంటే అశక్తత ఎలా పోతుందంటే నీకు పూర్ణ జ్ఞానం ఉంటే పోయేది, నీ జ్ఞానం అసంపూర్ణం. నీ జ్ఞానం లేదా అంటే ఉంది, జ్ఞానం లేకుండా పోలేదు అది, కానీ సంపూర్ణ జ్ఞానం కాదు నీకున్నది. కాబట్టి దీన్ని నువ్వు ఆ యొక్క దాన్ని తొలగించుకోవాలి నువ్వు. కాబట్టి నువ్వు నీ జ్ఞానం సంపూర్ణం కాదు కాబట్టే ఆ మాయ నిన్ను కబళించి పారేస్తోంది. గాది చెప్తున్నా విను, జ్ఞాన మార్గం అంత సులభమైంది కాదయ్యా. మనకు కూడా చెప్తున్నారు, గాదికే కాదు. మనస్సు నిర్మలం చేసుకోవాలి ముందు బాగా. మనసు బాగా నిర్మలం అయ్యే కొద్దీ ఏమవుతుంది, యమనియమాలు బాగా గట్టిపడే కొద్దీ, మనసు నిర్మలం అయ్యే కొద్దీ, సాధన సంపత్తి అంతా వృద్ధి చెందే కొద్దీ ఈ మార్గంలో మెల్లగా ఉన్న ఈ మా జ్ఞాన మార్గంలో ఉన్న రహస్యాలు అన్నీ నీకు బోధపడతాయి. ఇంత కష్టం ఇది. ముందు హృదయ శుద్ధి కావాలి, మనసు నిర్మలం కావాలి, యమనియమాలు పాటించాలి, సాధన సంపత్తి పెంచుకోవాలి. ఇవన్నీ చేసినప్పుడు మాత్రమే నీ మనస్సు నీకు ఈ జ్ఞాన మార్గం బోధపడుతుంది. గాది, ఏ పరమాత్మ అయితే ఈ ప్రపంచాన్నంతా సృష్టిస్తున్నాడో, పోషిస్తున్నాడో, లయిస్తున్నాడో అంటున్నామో ఆ భగవంతుడు వేరుగా ఎక్కడో లేడయ్యా. ఇదో గొప్ప సత్యాన్ని చెప్తున్నాడు గాదికి. వేరుగా ఎక్కడో లేడయ్యా, ఏ వైకుంఠంలోనో కైలాసంలో లేడయ్యా, వాడు ఇక్కడే ఉన్నాడు, ఇక్కడే ఉన్నాడు. ఎవరంటే నువ్వు. నువ్వంటే ఎవరు? ప్రతి మానవుడు హృదయంలో ఉన్నాడు అని చెప్పడం గాది యొక్క శ్రీహరి యొక్క ఉద్దేశం. అయితే ఈ జీవుడే తన భ్రాంతితో నానా రకాలుగా కనిపిస్తూ ఉండేటువంటి ఈ ప్రపంచాన్ని జీవుడే భ్రాంతితో చూస్తున్నాడు వీడు. అంతేగాని యథార్థంగా ఈ ప్రపంచం లేనే లేదు, ఈ కనిపించేదంతా లేనిదే, భ్రాంతే ఇదంతా. భ్రాంతి రూపంగా ఉన్నటువంటి ప్రపంచానికి అంతా కారణమైనటువంటి భగవంతుడు ఎవరంటే జీవుడే. ఆ జీవుడు తనకున్నటువంటి భ్రాంతితో ఈ ప్రపంచాన్ని అంతటినీ కూడాను వేరేగా చూస్తున్నాడు. అలా కాకుండా నీవు అవిభాగంగా చూసేటువంటి నేర్పు నువ్వు పెంచుకోవయ్యా అంటూ ముగిస్తున్నాడు పరమాత్మ. రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణ అరవింద.